లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. 3 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఎటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అనే విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ 3 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఎక్కువగా జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే లివర్కి సంబంధించినటువంటి వ్యాధులు కానీ, అలాగే అల్సర్లు కానీ, లేదా 24 గంటల కడుపు నొప్పి ఇటువంటివి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే డయాబెటీస్ కానీ, అంటే షుగర్ వ్యాధి కానీ, అలాగే కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్కి సంబంధించినటువంటి అనారోగ్యాలుగా కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీరు ఈ అనారోగ్యాల బారి నుంచి రక్షించబడాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.